కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టాలు ఎవ్వరికీ రాకూడదని కోరుకోవడం మానవత్వం. సమస్యలతో తనలాగా ఇంకెవ్వరూ బాధపడకూడదని ఆలోచించడం మహాత్ముల తత్వం. నది ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి ప్రవహించదు. నదిలా జీవించడానికి ప్రయత్నించండి. గతంలో జరిగింది మర్చిపోవాలి. భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు. ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించాలి. నలుగురు నిన్ను మెచ్చాలని ఎప్పుడూ అనుకోకు. నీకు నువ్వు నచ్చితే చాలు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. కానీ నువ్వు చేసే మంచి పని, నీ వ్యక్తిత్వం శాశ్వతం. గొప్ప గొప్ప విషయాలు మౌనంగా ఉన్నప్పుడే రూపుదాల్చుకుంటాయి. ఎందుకంటే మౌనంగా ఉన్నప్పుడే గొప్ప ఆలోచనలు వస్తాయి. పరిగెత్తాలి అనుకుంటే తరుముకుంటూ పరిగెత్తు. నిలబడాలి అనుకుంటే ఎదిరించి నిలబడు.